సోది చెబుతానమ్మ, సోది చెబుతాను, ఉన్నట్టు ఉన్నట్టే చెబుతాను, లేనిది లేనట్టే చెబుతాను, జరగబోయేది చెబుతాను, జరిగింది చెబుతాను.
ఓ సోదమ్మా, ఒకసారి ఇలా వస్తావా?
ఏంటమ్మా?
కరోనా కారణంగా పిల్లలందరూ ఇంట్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళని భరించడం మా వల్ల కావట్లేదమ్మా. టీవీలని ఫోన్లని అతుక్కుపోతున్నారు. అబ్బబ్బబ్బా, వీళ్ళని భరించలేకపోతున్నాం. మాకేదన్నా కాస్త పరిష్కారం చెప్పవు?
అలాగే అమ్మా, ఆలోచిస్తే నీకు కాదు పరిష్కారం అందరికీ ఇవ్వాల్సి వస్తుందమ్మా. ఇక్కడికి వచ్చిన అందరూ ఇలాగే అడుగుతున్నారు. ఓహో, ఇదేనా? బయటికి వెళ్ళామంటే భయం, లోపలికి వెళ్ళినా భయమే. ఈ సమస్య నీకొక్కదానికే కాదే తల్లి, ఊరంతా పరిష్కరిస్తోంది. ఈ గుడికి వచ్చిన అందరూ ఇలాగే చెబుతున్నారే తల్లి. దీనికి ఒక పరిష్కారం ఉందే తల్లి. ఏంటంటే తల్లులు టీచర్గా మారండే తల్లి. కిందన చాపేసుకొని టీచర్లుగా, కిందన స్టూడెంట్స్గా మీ పిల్లల్ని పెట్టండి తల్లి. మీరు టీచర్స్లా మారండి. ఇదిగోండి, ఒకటి గుర్తు పెట్టుకోండి, టీచర్ వస్తున్నారని చెప్పి ఆ తర్వాత చెయ్యండి. వాళ్ళు ఇలాగే బుద్ధిగా చదువుతారు, టీవీ ఫోన్ నుంచి దూరంగా పెడతారు. కొంచెం నాలుగు ముక్కలైనా చెప్పండి.